Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ వెజ్ మంచూరియాతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి కాలీఫ్లవర్ మంచూరియా. మరి మంచూరియా అంటుంది ఇలా ఉందేంది అనుకుంటున్నారా? మనం మంచూరియాని కొంచెం డిఫరెంట్‌గా చేసామండి. ఈ మంచూరియా గనక ఇలా చేసుకుని తినాలనుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుంది. మనం రెగ్యులర్‌గా చేసుకునే మంచూరియా కంటే ఈ మంచూరియా అనేది ఇంకా టేస్ట్‌గా ఉంటుందండి. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్‌గా ఎంత బాగా వచ్చిందో. మనకి ఈ సీజన్‌లో కాలీఫ్లవర్ అనేది చాలా ఎక్కువగా దొరుకుతుందండి. అలా దొరికినప్పుడే ఇలా మంచూరియా చేసుకొని తింటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. మనకు తింటా ఉంటే తినాలనిపిస్తుంటది. అంత ఈజీగా మంచూరియాని ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తోనే చేసుకోవచ్చండి. మనం బయట ఏం కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తోనే మంచి ఈజీగా చేసేసుకుంటే ఈ మంచూరియా అనేది ఇక తింటుంటే ఇక ఎంత కమ్మగా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఎక్కువ శాతం హోటల్లో తినడానికి ఇష్టపడతాం. కానీ ఇంట్లో మంచూరియా అంటే అబ్బా పెద్ద ప్రాసెస్ అనుకోని చేసుకోం. కానీ చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చండి. గోబీ మంచూరియా చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది కాలీఫ్లవర్ కదండి. ఈ కాలీఫ్లవర్ అనేది కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలి. మనం మంచూరియా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని చేసుకుంటే మనకు మంచూరియా అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్‌ని వేడి నీళ్ళలో వేయాలండి. ఇలా వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలే ఉంచాలి, ఎక్కువసేపు ఉంచొద్దండి. ఎక్కువసేపు కనుక కాలీఫ్లవర్‌ని వేడి నీళ్ళలో ఉంచామనుకోండి, కాలీఫ్లవర్ అనేది మెత్తగా ఉడికిపోయి మనకు సాఫ్ట్‌గా అయిపోతది. అలా ఉంటే మనకు మంచూరియా అంత టేస్ట్‌గా ఉండదు. అందుకోసమే మనం వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచేసి ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయాలి. చూస్తున్నారుగా 5 నిమిషాలలో మనకు కాలీఫ్లవర్ అనేది మంచిగా సాఫ్ట్‌గా ఉడికిపోతుంది. దాంట్లో ఉన్న పురుగులు కూడా మనకు బయటికి వెళ్ళిపోతాయి అనమాట. అందుకోసమే ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇలా 5 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి నీళ్ళ నుంచి కాలీఫ్లవర్ తీసి చన్నీళ్ళలో వేయాలండి. ఇలా వేయడం వల్ల మన కాలీఫ్లవర్ అనేది ఇంకా మెత్తగా అవ్వకుండా మనం ఎలా ఉడికించుకున్నామో అలాగే ఉంటుంది. అలా కాకుండా మనం వేడి నీళ్ళలో ఉంచామనుకోండి, మనకు ఆ వేడి నీళ్ళలోని వాటర్‌తోని మళ్ళీ ఇంకా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా చన్నీళ్ళలో వేసి ఒక 2 సెకండ్స్ అలా ఉంచేసి ఆ నీళ్ళన్నీ కూడా వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూస్తున్నారుగా మనకు కాలీఫ్లవర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడకలేదు, అలాగే మరీ గట్టిగా లేదు, మంచిగా సాఫ్ట్‌గా మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉన్న కాలీఫ్లవర్‌ని ఒక ప్లేట్లోకి తీసుకొని 2 స్పూన్స్ మనం మైదా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ మనం కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలండి. మనం మైదా ఎంత వేసుకుంటామో కార్న్ఫ్లవర్ కూడా అంతే వేసుకోవాలి. మనం కార్న్ఫ్లవర్ క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోవాలండి. కాలీఫ్లవర్ క్వాంటిటీ ఎక్కువగా ఉందనుకోండి మరి ఎక్కువగా వేసుకోండి, లేకపోతే తక్కువగా ఉంటే తక్కువగా వేసుకోండి. నేను తీసుకున్న కాలీఫ్లవర్కి మాత్రం ఇలా 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. మనం వేసుకున్న మైదా అలాగే కార్న్ఫ్లవర్ రెండింటిని కూడా మన కాలీఫ్లవర్కి మంచిగా పట్టించుకోవాలండి. చూస్తున్నారుగా ఇలా మనం పిసకకుండా గట్టిగా మామూలుగా లిటిల్ బిట్ మనం ఆ పిండి అంతా కూడా ఈ మన కాలీఫ్లవర్ పట్టే విధంగా మామూలుగా కలుపుకుంటే సరిపోతుంది. మనం గట్టిగా ఇలా పిసకాల్సిన అవసరం లేదండి. గట్టిగా మనం ప్రెస్ చేసి పిండి అంతా కూడా కాలీఫ్లవర్ పట్టించామనుకోండి, మన కాలీఫ్లవర్ మొత్తం కూడా చిన్న చిన్న పీసుల్లాగా అయిపోతాయి అనమాట. అలా కాకుండా మనం మామూలుగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మన కాలీఫ్లవర్‌కు మనకు మైదా అలాగే కార్న్‌ఫ్లోర్ పట్టిందా పట్టలేదా అన్నట్టు చూసుకుంటూ పట్టించుకోవాలి. మనకు పిండి పొడి పొడిగా అనిపిస్తే లిటిల్ బిట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకు ఆ పిండి మొత్తం కూడా సాఫ్ట్‌గా అయిపోతది. అలాగే మన కాలీఫ్లవర్‌కి కూడా మంచిగా పట్టుద్దనమాట పిండి అనేది. అందుకోసమే మనం కొంచెం లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయొద్దండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసామనుకోండి, మనకు వాటర్ వాటర్‌గా అయ్యేసి మనకు కాలీఫ్లవర్ మొత్తం కూడా మనం ఆయిల్‌లో వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పట్టేస్తదనమాట. అందుకోసం వాటర్ ఎక్కువగా యాడ్ చేయొద్దు. మీకు అవసరం ఉంటే ఆ వాటర్ కూడా వేసుకోండి. మీకు అవసరం లేకపోతే పిండి మంచిగానే మన కాలీఫ్లవర్ పట్టింది అనిపిస్తే మాత్రం వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేనైతే కొంచెం వేసి వేయనట్టు ఒక స్పూన్ వాటర్ వేసాను. మీకు అవసరం లేకపోతే వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా పిండి మొత్తం కూడా మన కాలీఫ్లవర్‌కి మంచిగా పట్టిన తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టండి. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్‌ని ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్‌లో వేయండి. ఇలా ఆయిల్‌లో వేసిన తర్వాత మనం స్పూన్‌తోని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోవద్దండి. చూస్తున్నారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కాలీఫ్లవర్ ముక్కు పీసులు అనేవి మనకు గట్టిగా పీసులాగా అయిపోతాయి. అలా గట్టిగా అయిపోయాయి అనుకోండి, మనం మంచూరియా చేసుకుంటే అంత టేస్ట్‌గా ఉండదు. అందుకోసమే మనం కాలీఫ్లవర్ అనేది కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకు సాఫ్ట్‌గా ఉంటది మంచూరియా తినేటప్పుడు. అందుకోసం ఇలా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. ఇలా ఫ్రై చేసుకున్న మన కాలీఫ్లవర్‌ని తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఒక 2 స్పూన్స్ are 3 spoons oil వేయండి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేయండి. చూస్తున్నారుగా, ఒక 3, 4 వెల్లుల్లి తీసుకొని ఇలా మంచి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న ముక్క అల్లాన్ని కూడా మంచిగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి చేసుకోవాలండి. మనం మంచూరియా చేసుకునేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్‌లో గానీ, సిమ్‌లో గానీ పెట్టి చేసుకోవద్దు. కావాలనుకుంటే కొంచెం గ్యాస్ తగ్గించుకోవచ్చు, కానీ ఎక్కువగా మాత్రం మనం సిమ్‌లో పెట్టొద్దు. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక స్పూన్ సోయా సాస్, అలాగే ఒక స్పూన్ టమాటా కెచప్, అలాగే ఒక స్పూన్ చిల్లీ సాస్ ఇవి కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా మనం కొలత ప్రకారం వేసుకోవాలని ఏం లేదండి. మీరు తీసుకునే కాలీఫ్లవర్‌ని బట్టి చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువగా. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా ఆయిల్‌లో కలిసేటట్టు కలుపుకోండి. చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. మీకు తిక్కుగా కావాలనుకుంటున్నామో మీరు కావాలనుకుంటే కార్న్‌ఫ్లోర్ ఉంటది కదండీ, కార్న్‌ఫ్లోర్‌ని కొంచెం వాటర్‌లో మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. మీకు అవసరం లేదనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే కార్న్‌ఫ్లోర్ ఏం వేయట్లేదు. కార్న్‌ఫ్లోర్ వాటర్ వేసుకుంటే మరి ఇంకా తిక్కుగా వస్తదని చెప్పి నేనైతే కార్న్‌ఫ్లోర్ వాటర్ ఏం వేయలేదండి. ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. వాటర్ వేసిన తర్వాత మనం మిక్స్ చేయకపోతే ఆ వాటర్ అనేది ఒక్క దగ్గరనే ఉండిపోతది. అందుకోసమే వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసామనుకోండి, ఈ సాస్‌తో పాటు వాటర్ కూడా మొత్తం మిక్స్ అయిపోయి ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్‌లో మంచిగా మనకు మగ్గిపోతాయి అన్నమాట.
చూస్తున్నారుగా వాటర్ వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ మనం అలా ఉడికించామనుకోండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తది. అలా ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. పెప్పర్ పౌడర్ కూడా చూసుకొని వేసుకోండి. మనం ఎందుకంటే చిల్లీ సాస్ వేసాం కాబట్టి మనం పెప్పర్ పౌడర్ అనేది చూసుకొని వేసుకోవాలి. అలాగే మనం పెప్పర్ పౌడర్ కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి వీటన్నిటిని కూడా. ఇలా మనం కలుపుకుంటప్పుడు మనకి గ్రేవీ అనేది తిక్కుగా అనిపిస్తే మాత్రం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు అవసరం లేదు ఇలా తిక్కుగా ఉండాలనుకుంటే మాత్రం వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు బాగా తిక్కుగా ఉంది, మాకు గ్రేవీ అనేది కొంచెం పల్చగా కావాలనుకుంటే మాత్రం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఫ్రైని ఇందులో వేసుకోవాలండి. చూస్తున్నారుగా కాలీఫ్లవర్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ సాస్ ఇవన్నీ కూడా మనకు ఈ కాలీఫ్లవర్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మొత్తం కూడా మంచిగా కాలీఫ్లవర్కి పట్టిన తర్వాత ఒక 2 సెకండ్స్ గ్యాస్ మీద ఉంచుకున్నాం అనుకోండి, వెజ్ మంచూరియా అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఇంకా జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే వెజ్ మంచూరియా మీరు కొంచెం వాటర్ని కొంచెం పల్చగా చేసుకున్నారనుకోండి, మీకు జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట. నేనైతే జ్యూసీ జ్యూసీగా ఏం చేసుకోలేదండి. కొంచెం మనకు ఇలా గ్రేవీ అనేది అదేనండి మన మంచూరియా అనేది కొంచెం తిక్కుగా ఉండేటట్టు అలాగే కొంచెం గట్టిగా ఉండేటట్టు చేసుకున్నాను. ఇలా ఉంటే మంచూరియా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది మంచూరియా అనేది. మనకు జ్యూసీ జ్యూసీగా తిన్న మంచూరియా కంటే కూడా ఈ మంచూరియా అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా ఉన్న మంచూరియాని వేడి వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో సర్వ్ చేసుకొని మంచిగా తినండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే ఆనియన్ కూడా వేసుకొని తినేయచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం నిమ్మరసం పిండుకొని ఆనియన్స్ నంచుకొని తింటుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకున్నారనుకోండి మంచూరియా, మీరు ప్రతిసారి కూడా ఇలానే చేసుకుంటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి మంచూరియా అనేది. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే జ్యూసీ మంచూరియా కంటే ఒక్కసారి ఈ డిఫరెంట్ మంచూరియా చేసుకొని తిన్నారనుకోండి, మీకు కూడా దీని టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుద్ది. అందుకోసం ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి.